గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ హవనిజ నమస్కారం. కన్యారాశి వారికి మార్చ్ 2025 నెల రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. కన్యారాశి అనగానే uttara phalguni నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే hasta నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక టో, పా, పి, పు, ష, ణ, ఠ, పే, పో అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ నెలలో రాశి ఫలాలు చూసినట్టయితే కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న కొట్లాటలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా మాసంతంలో సమసిపోతాయి. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు. పిల్లల ఆరోగ్యము కొంత ఆందోళన కలిగిస్తుంది. అయితే సరి అయిన వైద్య సదుపాయంతో వారు చక్కబడతారు. అలాగే చదువులో ప్రగతి సాధిస్తారు. వారు సాధించిన ప్రగతి వలన మీ సర్కిల్లో మీకు మంచి పేరు, గుర్తింపు లభిస్తాయి. అయితే పిల్లలు కొంత ఒత్తిడికి గురి అవ్వడానికి ఆస్కారం ఉంది. సంతానం యొక్క వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఈ నెల మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు సరైన ఫలితం అనేది ఉండదు. మీరు అలాగే కొనసాగించండి. రాబోయే కాలంలో పిల్లల యొక్క సమస్యలు తీరిపోవచ్చు. అలాగే విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో చక్కటి ఫలితాలు సాధిస్తారు. పరీక్షల విషయంలో కొంత ఒత్తిడి ఎదుర్కొన్నప్పటికీ కొత్త అవకాశాలను అందిపుచ్చుకొని చక్కగా చదివి వారు చక్కగా రాయగలుగుతారు. దాని ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసల్ని పొందడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ తోటి సహకారం ఎప్పటికీ లభించదు. కొంత ప్రాజెక్టులు, బాధ్యతలు కూడా ఎక్కువ అవుతాయి, స్వీకరించాల్సి ఉంటుంది. వాటిని శక్తికి మించి మీరు ప్రయాస కోర్చి వాటిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి 2 వారాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండడం, తర్వాత మూడో వారం నుండి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతూ ఉంటుంది. అదే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు చాలా నిశితంగా పరిశీలించాలి. చక్కగా అవగాహన చేసుకొని మాత్రమే ముందుకెళ్ళండి. ఎందుకంటే లాభాలు వచ్చినా పర్వాలేదు, కానీ నష్టాలు వస్తే మాత్రం చాలా పెద్ద ఎత్తున రావడానికి ఆస్కారం ఉంది. అయితే మీ భాగస్వామ్య వ్యాపారాలు కానీ ఒప్పందాలు కానీ చేసుకోవడానికి ఇది మంచి సమయం కాదు. ఆచితూచి వ్యవహరించండి. తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రాబోయే కాలంలో అయితే కొంచెం బెటర్గా ఉండొచ్చు. విదేశీ ప్రయాణాలు, నూతన అవకాశం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. దీర్ఘ రిపీట్ దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు, చేయాల్సి రావచ్చు. శ్రమకు మించినటువంటి ఫలితాలు మీరు అందుకుంటారు. అయితే కొంత ఒత్తిడికి గురి అవ్వడం కానీ, చిన్న చిన్న గాయాలు ఏర్పడడం కానీ జరిగేందుకు ఆస్కారం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. సినీ రంగంలో వారికి కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు లభిస్తాయి. సృజనాత్మకత పెరుగుతుంది. కానీ అనుకున్నంత ఆదాయం ఉండకపోవచ్చు. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా సరైనటువంటి ఫలితాలు ఇస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్ననను పొందుతారు. అన్ని విషయాల్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. మంచి ఫలితాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితులను సరిగ్గా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టడం చేయాలి. లేకపోతే పెద్దగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే జీర్ణ సంబంధమైనటువంటి, చర్మ సంబంధమైనటువంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. సరైన వైద్య సదుపాయంతో వాటిని సమసిపోతాయి. అలాగే సరైన ఆహారము, వ్యాయామము మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో ఉపకరిస్తాయి. ఈ నెలలో కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడం, వివాదాలన్నీ సమసిపోవడం, కుటుంబ సభ్యుల మధ్యలో కానీ, అలాగే భార్యాభర్తల మధ్యలో కానీ, సన్నిహితుల మధ్యలో కానీ ఉండేటువంటి వివాదాలు, ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదాలు సమసిపోతాయి. శాంతి సహనంతో వ్యవహరించి సమస్యలన్నింటినీ కూడా మీరు సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేయడము, ఇలా ఖరీదైన వస్తువులు, అలంకరణ వస్తువులను ఈ మాసంలో మీరు కొనుగోలు చేయాలనుకుంటారు. ఇది చాలా అనుకూలంగా ఉంది. ఈ విషయంలో గృహారంభం కానీ, గృహ లాభానికి కానీ ఈ సమయము ఎంతో ఆశావాహకంగా ఉంటుంది. చాలా కాలంగా మీరు గృహాన్ని కొనుగోలు చేయాలని ఎన్నో ఇళ్లను చూస్తూ ఉండుంటారు. సరిగ్గా మీకు మీ అనుకూలతలకి, రిపీట్ మీ ఆశయాలకు అనుకూలంగా ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఇల్లు మీకు ఈ సమయంలో లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది కూడా మీకు అందుబాటులో ఉండే ధరలో లభిస్తుంది. అలాగే ఇంటికి రిపేర్లను చేయాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది. సామాజికంగా చక్కటి పేరు ప్రతిష్టలు, పరపతి పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా లాభాన్ని పొందుతారు. మీరు తోటివారి సహకారము, అలాగే అవార్డులు, రివార్డులు, గుర్తింపులు పొందేటువంటి సన్మానాలు, సత్కారాలు కూడా మీరు పొందడానికి ఆస్కారం ఉంది ఈ సమయంలో. ఈ నెలలో బుధుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేయాల్సి ఉంటుంది. మీ చేత్తో వండినటువంటి చిత్రాన్నాన్ని కానీ, పాయసాన్ని కానీ అందరికీ పంచిపెట్టండి. అలాగే బుధ మంత్రాన్ని జపించడం కానీ, పెసలని ఆహారంగా ఎక్కువగా తీసుకోవడం, నానబెట్టిన పెసల్ని ఆవుకి తినిపించడం, ఇలాంటి పరిహారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పఠనం వలన, అలాగే బుధవార వ్రతం వలన చక్కటి ఫలితాలు పొందుతారు. మరి కన్యారాశి వారికి మార్చ్ 2025 నెల ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సవాళ్లు అందిస్తుంది అన్ని గమనించారు కదా. సమయోచిత నిర్ణయాలు తీసుకోవడం కోసం పరిహారాలు పాటించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టడం చేయాలి. లేకపోతే పెద్దగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే జీర్ణ సంబంధమైనటువంటి, చర్మ సంబంధమైనటువంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. సరైన వైద్య సదుపాయంతో వాటిని సమసిపోతాయి. అలాగే సరైన ఆహారము, వ్యాయామము మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో ఉపకరిస్తాయి. ఈ నెలలో కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడం, వివాదాలన్నీ సమసిపోవడం, కుటుంబ సభ్యుల మధ్యలో కానీ, అలాగే భార్యాభర్తల మధ్యలో కానీ, సన్నిహితుల మధ్యలో కానీ ఉండేటువంటి వివాదాలు, ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదాలు సమసిపోతాయి. శాంతి సహనంతో వ్యవహరించి సమస్యలన్నింటినీ కూడా మీరు సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేయడము, ఇలా ఖరీదైన వస్తువులు, అలంకరణ వస్తువులను ఈ మాసంలో మీరు కొనుగోలు చేయాలనుకుంటారు. ఇది చాలా అనుకూలంగా ఉంది. ఈ విషయంలో గృహారంభం కానీ, గృహ లాభానికి కానీ ఈ సమయము ఎంతో ఆశావాహకంగా ఉంటుంది. చాలా కాలంగా మీరు గృహాన్ని కొనుగోలు చేయాలని ఎన్నో ఇళ్లను చూస్తూ ఉండుంటారు. సరిగ్గా మీకు మీ అనుకూలతలకి, రిపీట్, మీ ఆశయాలకు అనుకూలంగా ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఇల్లు మీకు ఈ సమయంలో లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది కూడా మీకు అందుబాటులో ఉండే ధరలో లభిస్తుంది. అలాగే ఇంటికి రిపేర్లను చేయాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది. సామాజికంగా చక్కటి పేరు ప్రతిష్టలు, పరపతి పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా లాభాన్ని పొందుతారు. మీరు తోటివారి సహకారము, అలాగే అవార్డులు, రివార్డులు, గుర్తింపులు పొందేటువంటి సన్మానాలు, సత్కారాలు కూడా మీరు పొందడానికి ఆస్కారం ఉంది ఈ సమయంలో. ఈ నెలలో బుధుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేయాల్సి ఉంటుంది. మీ చేత్తో వండినటువంటి చిత్రాన్నాన్ని కానీ, పాయసాన్ని కానీ అందరికీ పంచిపెట్టండి. అలాగే బుధ మంత్రాన్ని జపించడం కానీ, పెసలని ఆహారంగా ఎక్కువగా తీసుకోవడం, నానబెట్టిన పెసల్ని ఆవుకి తినిపించడం, ఇలాంటి పరిహారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పఠనం వలన, అలాగే బుధవార వ్రతం వలన చక్కటి ఫలితాలు పొందుతారు. మరి కన్యారాశి వారికి మార్చ్ 2025 నెల ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సవాళ్లు అందిస్తుంది అన్ని గమనించారు కదా. సమయోచిత నిర్ణయాలు తీసుకోవడం కోసం పరిహారాలు పాటించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం.